ఏడుపులు ఎవరు వినరు ఇక్కడ.
హ్మ్.
ఏ ఇవాళ రోజున వచ్చిందా నీకు ఆ బాధ? నీ తండ్రి హత్య చేసి బయట తిరిగిన నాళ్ళు తెలియలేదా నీకు ఆ బాధ? లేకపోతే లోపల ఉన్న నాళ్ళు తెలియలేదా నీకు ఆ బాధ?
అంటే మొన్న చూస్తే అమృత కూడా రాలేదు అక్కడికి అని కోర్టు దగ్గరికి అని చెప్పి చాలా మంది అంటుండ్రు.
అయ్యో, ఆ అమ్మాయి ఆ తీర్పు కోసం ఎదురు చూస్తుందయ్యా, ఎదురు చూస్తుందంతే.
హ్మ్.
ఇప్పుడు జరిగిపోయింది. మరి ఇప్పుడు ప్రణయం తీసుకొస్తే, ప్రణయ్ ఉంటే ఆ అమ్మాయి ఎక్కడికైనా వచ్చింది. ఆ అమ్మాయి ఆ రోజున ఎటువంటి నరకం అనుభవించింది, ఎటువంటి పిచ్చిది అయిపోయింది.
హ్మ్.
ఒక గర్భిణీ స్త్రీ అయి ఉండి, ఒక ప్రేమికురాలై ఉండి, ఒక ఇంటి కోడలై ఉండి, ఒక భర్తకు భార్య అయి ఉండి ఆ అబ్బాయిని కోల్పోయినందుకు ఆ అమ్మాయి ఎటువంటి నరకం అనుభవించిందో అది కళ్ళారా చూసినటువంటి ప్రజలు ఉన్నారు, వీక్షకులు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసేసి ఇలా అంటే మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. కానీ ఇంకా అడ్వాంటేజ్ తీసుకోవాలి, న్యాయస్థానాలే కానీ చట్టస్థానాలే కానీ అడ్వాంటేజ్ తీసుకోవాలి. అది ఏంటి అంటే కాలు రువ్వినటువంటి కాలు తీసేయాలి ఫస్ట్.
హ్మ్.
ఎవరి మీదకైతే ప్రేమ జంటల మీదకి వెళ్ళి అమ్మాయిని చంపినా అబ్బాయిని చంపినా ఆ చెయ్యి తీసేయాలి.
హ్మ్.
ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు అత్యాచారాలు చేస్తున్నటువంటి
బాధ్యత ఉండదా అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. నిజంగా ప్రేమించిన అమృత నిజంగా తల్లిదండ్రులకు చెప్పి ఒప్పించి చేసుకోలేకపోయిందా ఆ రోజు?
అందరికీ చెందడని
చెప్పినట్లుంది, ఒప్పుకోలేదు.
దాని మీనింగ్ ఫీలింగ్
హ్మ్.
చెప్పినట్లుంది, వాళ్ళు ఒప్పుకోలేదు.
దాని ఆకర్షణ
ఒప్పుకోలేదు ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయి స్నేహితులని ఆ అబ్బాయి పేరెంట్స్ ని తీసుకొని పోయి చేసుకుంది.
మాట్లాడి
హ్మ్.
వీళ్ళు ఒప్పుకుంటే వీళ్ళ ఇంటికి తీసుకుంది కదా, మారుతీరావు ఇంటికే తీసుకెళ్లేదు కదా, పోయి బయటికి పోయి చేసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది కూడా ఆలోచించాలి కదా. చెప్పింది ఆ అమ్మాయి, కాకపోతే వాళ్ళు ఒప్పుకోలేదు.
హ్మ్.
ఒప్పుకోకపోబట్టే ప్రేమించిన అబ్బాయిని దక్కించుకుంది.
బెస్ట్.
వీళ్ళు దక్కకుండా చేశారు, జీవితంలో లేకుండా చేశారు.
హ్మ్.
ఎవరైనా ఊరు దాటి వెళ్తారు, లేదంటే దేశం దాటి వెళ్తారు, కానీ ప్రణయ్ లోకాలే దాటి వెళ్ళారు కదా.
అంటే తీర్పు వెలువడ్డాక కోర్టు నుండి ఆమె ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి అమృత ప్రణయ్ నుంచి ప్రణయ్ తీసేసింది. ఓన్లీ అమృత మటుకే పెట్టింది. ఆ సోషల్ మీడియాలో ప్రణయ్ ఎక్కడ ఉంచలేదు, పేరు కూడా ఎందుకు ఉంచలేదు అంటారు?
ఇక ఆ అమ్మాయి గుండెల్లో ఉన్నాడేమో ప్రణయ్. ఇప్పటి వరకు ప్రణయ్ అనే పేరు పెట్టుకుంది. అలాగే ఇప్పుడు ఇక ఆ ప్రణయ్ అనే పేరుని తన కొడుకులో చూసుకుంటూ, ప్రణయ్ని తన కొడుకులో చూసుకుంటూ ఆ పేరుని అమ్మాయి గుండెలో స్థిరస్థాయిగా నిలబెట్టుకుందేమో, అలా కూడా అనుకోవచ్చు.
న్యాయం జరిగింది ఇక చాలు అనుకుందంటారా?
అనుకుంది కదా. లేకపోతే ప్రణయ్ని కనుక అలా తీసుకోకుండా ఉన్నట్లయితే ఆ అమ్మాయి ఈ పాటికి వేరే వాళ్ళ ఇంటి కోడలయ్యేది, వేరే అబ్బాయికి భార్య అయ్యేది.
బయట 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 ఆపేయాల్సిందే
ఈ 8 ఏళ్ల పాటు మోడు బారిన మోడులా ఉంటుంది అంటే.
కాదు.